నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Jaganmohan Reddy గారి పార్టీ అంటే ysrcp పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అనేక విధాలుగా చర్చలు చేస్తున్నారు. ఎందుకంటే chandrababu నాయుడు గారు చేసినటువంటి కామెంట్సే దానికి ప్రధాన కారణం. ఆ కామెంట్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరికైతే అభిమానం ఉందో వారంతా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు తన పార్టీని కాపాడుకోవాలంటే, తనను తాను రక్షించుకుంటూ తన పార్టీని కాపాడాలంటే తక్షణము ఏం చేయాలి, ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమిటి, అసలు ఆ పార్టీని నిలప నిలబడుతుందా, నిలప నిలపగలరా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు, అనేక సమస్యలు, అనేక ప్రశ్నలు ఉద్భవిస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. chandrababu నాయుడు గారు చేసినటువంటి కామెంట్సే దీనికి కారణం, ప్రధాన కారణం. ఏమన్నారు chandrababu నాయుడు గారు ఎలక్షన్స్ టైంలో? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా చంపేస్తే అడిగేవారు ఎవరైనా ఉన్నారా? ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, tdp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన చేశారంట కామెంట్స్, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఏమన్నారంటే ఆయన, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థా భూస్థాపితం చేసేస్తా అన్నారంట. ఈ మాటలకు అర్థం చాలా భయంకరమైనది. భూ భూస్థాపితం అంటే దాని అర్థం ఏంటి? చాలా ప్రమాదకరమైన వాడు. ఎలక్షన్లో ప్రచారం చేసినటువంటి పదానికి దీనికి అవినాభావ సంబంధం ఉంది, అదే అర్థం వస్తుంది. అందువల్ల ఆయన అభిమానులు కొంత భయపడుతున్నారు. అయ్యా, మీ పార్టీని రక్షించాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీ పార్టీని ముందు రక్షించాలంటే మీరు క్షేమంగా ఉండాలి, మీరు క్షేమంగా ఉండాలంటే మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండాలి, అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిజానికి అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి భయం అనేది తెలియదు. మీ చర్చలు, మీ అపోహలు, మీ అనుమానాలు అవన్నీ కరెక్ట్ కాదు. chandrababu నాయుడు గారు ఆ మాటలో ఉన్నటువంటి అర్థము, భావము తెలుసుకుంటే ఈ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు భయపడరు. ఏమంటున్నారు వీళ్ళంతా, ఏమంటే చర్చిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి, ఎంపీ అవినాష్ వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంపీ పదవికి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలిచి bjp ప్రభుత్వంలో ఆయన జాయిన్ అయ్యి కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తే ఆయనకు ఒక అధికారం ఉంటుంది కాబట్టి అప్పుడు పార్టీని నిలబెట్టుకుంటారు, కార్యకర్తలను, అభిమానులను రక్షించుకోగలుగుతారు, తనను తను ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు అనుకుంటున్నారు. అంత అవసరం లేదు. chandrababu నాయుడు గారు అన్న మాటల యొక్క ఆ భావము, అర్థం మీరు తెలుసుకుంటే ఎటువంటి వారు ఈ పదాలు ఉపయోగిస్తారు, ఎవరు ఉపయోగిస్తారు కనుక మీరు తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఇంత భయపడ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నది chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అధికారంలో ఉన్నప్పుడు భూస్థాపితం చేసేస్తాను అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దాని భావం ఏంటో తెలుసా? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు chandrababu నాయుడు గారు భయస్థుడై ఉండాలి, పిరికివాడు అయి ఉండాలి. తన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు బల తనకంటే బలవంతుడై ఉండాలి. తనకంటే ధైర్యవంతుడు అయి ఉన్నప్పుడు, తనకంటే తెలివైన వాడు అయి ఉన్నప్పుడు, భవిష్యత్తు మళ్ళీ ఆయనదే అన్న భయం ఆయన కలిగినప్పుడు ఈ పిరికితనంతోనూ బేలతనంతోనూ ప్రత్యర్థిని భూస్థాపితం చేసేస్తాను చేస్తాను అనే మాటలు వస్తాయి తప్ప అది యథార్థం కాదు, సత్యం కాదు. నిజంగా ధైర్యమే ఉంటే నిజంగా అటువంటి మాటలు అనేవాళ్ళు అనరు. ఏం చేస్తారు? ఆయన అధికారంలో ప్రబలం ప్రజలు ఆయన మీద నమ్మకంతోనూ విశ్వాసంతోనూ అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చినప్పుడు ఏం చేస్తారు? ప్రత్యర్థి గురించి ఆలోచించరు. ప్రత్యర్థి పార్టీని ఎలా భూస్థాపితం చేయాలి, ఆ పార్టీ నాయకుడిని ఎలా భూస్థాపితం చేయాలని ఆలోచించరు. ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన చేసి ప్రజల యొక్క మన్ననలతోనూ వారి యొక్క ప్రేమ అభిమానాలతోనూ మళ్ళీ తిరిగి అధికారంలో చేజిక్కించుకోవాలని ఆలోచిస్తారు. కానీ chandrababu నాయుడు గారు జన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతున్నారు కాబట్టి అటువంటి పదం ఉపయోగిస్తున్నారు. అందుకని అభిమానులు ఎవరు, నాయకులు ఎవరు భయపడకండి. జగన్మోహన్ రెడ్డి గారు దైవ ధైర్యవంతుడు. ప్రభుత్వము అధికారంలోకి వచ్చి నెల రోజులు కాకముందే ప్రజలు అనేక చర్చలు వస్తున్నాయి. ఆరు హామీలు అన్నారు కదా, ఆరు హామీలు ఏది సక్రమంగా అమలు చేయలేదు ఇంతవరకు. వృద్ధాప్య పెన్షన్ ఏడు వేలు వేశారు అన్నమాట ప్రకారం ఎవరికి వేశారు? గతంలో ఉన్నటువంటి వృద్ధులకు మాత్రమే వేశారు, అరవై సంవత్సరాలు దాటిన వారికి వేశారు. కానీ మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి వాగ్దానము యాభై సంవత్సరాలు దాటిన వారికి ఇస్తా అన్నారు కదా, యాభై సంవత్సరాలు దాటిన వారికి ఎవరికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అటువంటి వార్తలు ఎక్కడా రాలేదు ఇంతవరకు. గతంలో ఎన్ని లక్షల మంది ఉన్నారో అన్ని లక్షల మందికే ఇచ్చారు. అవి కూడా తీసేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. తల్లికి వందనం అన్నారు, ఎక్కడైనా ఇచ్చారా? ఇవ్వలేదు. రైతు భరోసా ఇరవై వేలు అన్నారు, ఇచ్చారా? ఉచిత బస్సు ఇచ్చారా? ఏమి ఇవ్వలేదు కదా. ఆరు హామీలను ఒక్కొక్కటిగా కండిషన్స్ పెట్టి సంక్షేమ ఫలాల సంఖ్యను తగ్గించుకుంటూ బెనిఫిషియర్స్ని అంటే సంక్షేమదారుల సంఖ్యను తగ్గించుకుంటూ పథకాలను అమలు అమలు చేసినప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. వాటి నుంచి తట్టుకోలేక ఆ పద ఇచ్చినటువంటి హామీలు గుర్తుకొచ్చి భయపడుతున్నారు chandrababu నాయుడు గారు. నేను నేను ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేను కదా. జగన్మోహన్ రెడ్డి గారు తాను ఇచ్చిన మాట ప్రకారంగా నవరత్నాలను తూచతప్పకుండా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇద్దరికీ బేరీజ్ వేసుకున్నట్లయితే, ఇద్దరికీ కంపారిజన్ చేసుకున్నట్లయితే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ysrcp పార్టీ తిరిగి అఖండమైనటువంటి మెజారిటీతో ప్రజల యొక్క అభిమానంతో అధికారంలోకి వస్తుందని భయపడే జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తున్నాను అని చెప్పడము మైండ్ గేమ్ అంతా ఇది. అంతే, ఏమీ జరగదు, భయపడకండి. మళ్ళీ భవిష్యత్ అంతా జగన్మోహన్ రెడ్డి గారిదే.
మీకు ఆరు నెలలు ఆరు నెలల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంతంగా ఉంటే చాలు, ఏం కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏ ఆయన చేయాల్సిన పని ఏంటి? ఎక్కడైనా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ysrcp పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడి చేసినట్లయితే, గాయపడినట్లయితే వారిని వారికి భరోసా ఇవ్వడానికి, వారి మీద వారికి నమ్మకాన్ని కలిగించడానికి వారిని కలుసుకుంటే చాలు జగన్మోహన్ రెడ్డి గారు నేను మీకున్నాను, మీకు తోడుగా అండగా ఉంటాననే భరోసాని, ధైర్యాన్ని ఇస్తే చాలు, ysrcp పార్టీ మళ్ళీ అఖండ విజయాన్ని సాధిస్తుంది. దానికి ఉదాహరణ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల నెల రోజులైంది, అద్భుత విజయాన్ని సాధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో ప్రభుత్వము ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంతమందిని భయపెట్టినా ఎవరు భయపడకుండా, ఎవరు ఆ ప్రలోభాలకు లొంగకుండా ఆరుగురు కౌన్ స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్స్ని ఆరుగురికి ఆరుగురిని గెలిపించుకున్నటువంటి సత్తా ఉన్నటువంటి పార్టీ ysrcp పార్టీ. ఒక్క స్థానాన్ని కూడా అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి గెలుచుకోలేకపోయింది. అంటే ysrcp యొక్క పార్టీ యొక్క స్టామినా ఎంతో ఒక్కసారి రుజువైంది. అంచేత మీరు ఎవరో భయపడకండి, అటువంటి చర్చలు చేయకండి, మనోధైర్యంతో ఉండండి. ఆరు నెలల తర్వాత మీకే వాస్తవం ఏంటో తెలుస్తుంది, ఎన్డీఏ కూటమి యొక్క పరిస్థితి ఏంటో మీకే తెలుస్తుంది. రాబోయే ఎన్నికలు ఏదైనా సరే విజయం సాధించేది మాత్రం ysrcp పార్టీ. మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ముఖ్యమంత్రిగా చూడబోతారు. అందుచేత అందరూ ధైర్యంగా ఉండండి. మరిన్ని విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.